నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం మండలం భీమవరం గ్రామంలో శ్రీ స్వామి వివేకానంద స్కూల్ నందు కృష్ణార్జున ఫౌండేషన్ పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా వృద్ధులకు వస్త్రదానం, అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విఆర్పురం సబ్ ఇన్స్పెక్టర్ సంతోష్ కుమార్, నోముల రామారావు, శ్రీమంతుల వెంకటరమణ చేతుల మీదుగా వస్త్రదానం, అన్నదానం నిర్వహించడం జరిగింది. కార్యక్రమం సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ సంతోష్ కుమార్ మాట్లాడుతూ కార్యక్రమంలో నోముల శ్రీనివాసరావు, బాగుల శ్రీనివాసరావు, ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు విఆర్పురం ఎస్ఐ గారు సంతోష్ కుమార్ గారు, అలాగే నోముల రామారావు గారు, మన సురేష్ గారికి నా ప్రత్యేక నమస్కారాలు. వృద్ధులు వృద్ధులకి మరి చిన్న పెద్దలందరికీ కూడా, అలాగే చిన్నారి బాలబాలికి కూడా నా శుభాభినందనలు. ఫస్ట్ ఫస్ట్గా కృష్ణార్జున ఫౌండేషన్, అతను ఒక నిరుపేద వ్యక్తి. వాస్తవంగా నాకు తెలుసు, నేను డిగ్రీ చదివేటప్పుడు నా జూనియరు కృష్ణార్జున అనే వ్యక్తి చాలా బా పేదరికంలో పుట్టి పెరిగిన వ్యక్తి. అలాంటి బాధలు తెలిసిన వ్యక్తి కృష్ణార్జున. ఎలా చదువుకున్నాడో, ఎలా పెరిగాడో కూడా నాకు తెలుసు. వాళ్ళ వాళ్ళ ఫాదరు మేము కలిసి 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 ఉన్న కుటుంబాలు కూడా. కానీ ఆ సందర్భాల్లో ఆయన క్రమశిక్షణ క్రమశిక్షణతో పెరిగిన వ్యక్తి కనుక ఏ ఏ లోటుపాట్లకు లొంగకుండా మన వృద్ధులకు కానీ వేరే వాళ్ళకి కానీ ఎక్కడ ఏం జరిగినా వచ్చి నేనున్నాను, నేను భరోసా ఇస్తాననే సంకల్పంతో వచ్చి సహాయం చేసిన వ్యక్తి మన కృష్ణార్జున. అలాంటి వ్యక్తిని మనం మర్చిపోలేం. చూస్తూనే ఉన్న రోజు వాట్సాప్లో కానీ అన్నింటిలో కానీ కృష్ణార్జున ఫౌండేషన్, కృష్ణార్జున ఫౌండేషన్. ఒకవేళ నేను తెలియని వాళ్ళు ఉంటారో కానీ కృష్ణార్జున ఫౌండేషన్ తెలియని వాళ్ళు ఉండరు. అది దాన్ని క్లాస్ కొట్టాలి. ఒకవేళ ఈ మండలంలో నేను తెలియని వాళ్ళు ఉండొచ్చు, కానీ కృష్ణార్జున ఫౌండేషన్ తెలియని వాళ్ళు ఉండరు. అది నేను గర్విస్తున్నాను ముఖ్యంగా. అలాగే మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తాడు, కానీ ఎన్నో ఒడిదుడుకులు ఉన్నాయి. నేను అన్నాను, నువ్వు చేస్తున్నావు కదా, స్కూల్ బాగా డెవలప్ చేయొచ్చు కదా అంటే, మావయ్య నేను వృద్ధులకి నాకు సా నా సాయం చేస్తే నా స్కూల్ డెవలపింగ్ అన్నాడు ఒకసారి. నా వృద్ధులే వృద్ధులే నా బిడ్డలు లాంటి వాళ్ళని గర్వంగా చెప్పుకున్న వ్యక్తి మన కృష్ణార్జున ఫౌండేషన్. అలాంటి వ్యక్తిని మనం మర్చిపోకూడదు. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ముందు ముందు చేస్తాడు, చేసి చూపిస్తానని కూడా నిరూపిస్తానని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. ఈ అవకా అలాగే కృష్ణార్జున ఫౌండేషన్ తరఫున మన వెయ్యి రూపాయలు నేను డొనేట్గా ఇస్తున్నాను వారికి. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ముందుగా వేదికను అలంకరించిన పెద్దలు రామారావు గారికి, అదే విధంగా కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా స్కూల్ కరస్పాండెంట్ గారికి, అదేవిధంగా కృష్ణార్జున ఫౌండేషన్ అధిపతి గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అందరు పిల్లలకి, టీచర్లకి, స్టాఫ్ అందరికీ నమస్కారాలు.
ముఖ్యంగా ఇలాంటి ఫౌండేషన్ పెట్టి గత పన్నెండు సంవత్సరాలుగా చాలా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. నేను కూడా రీసెంట్గా చూసాను, స్కూల్కి ప్యాడ్స్ ఇవ్వడం కానీ చిన్న చిన్నవన్నీ ఈ పేపర్ క్లిప్పింగ్స్ అన్నీ చూస్తున్నాను. చాలా మంచి పరిణామం ఇలాంటివన్నీ. ఎందుకంటే ప్రతి మండలంలో కూడా ఇలా సేవా కార్యక్రమాలను చేయాలి. ఎందుకంటే అందరూ కూడా చదువుతున్నారు, ఎదుగుతున్నారు, కానీ సేవ అనే తత్వం అనేది చాలా తక్కువ మందికే ఉంటుంది. ఎందుకంటే అది ఉండడం అనేది సమాజానికి ఎంతో కొంత స్ఫూర్తిదాయకంగా అవుతుంది. దానివల్ల ఏంటంటే ఇప్పుడు మనం అనుకుంటాం, మనం ఏంటంటే ఒకరిని చూసి మళ్ళీ ఇంకొకరిని ఇన్స్పైర్ అవుతారు. సమాజం ఎలా ఉంటుందంటే అంతా ఇదే ఉంటుంది. ఫస్ట్ ఇంపాక్ట్ అనేది కూడా మనం కొంత కొంతమంది అనుకుంటారు గ్రాడ్యువల్గా చేస్తున్నారు, చక్కగా మంచి పేరు ఉంది. అదేవిధంగా దాన్ని చూసి కూడా మనం కూడా ఇన్స్పైర్ అవ్వాలి. ఎందుకంటే ఇలాంటి స్కూల్స్లో మీరు చదువుతున్నారు, అదేవిధంగా క్రమశిక్షణ ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా స్వామి వివేకానంద అంటే చాలా గొప్ప వ్యక్తి, అంటే విలువలతో కూడిన వ్యక్తి. అంటే చాలామంది వ్యక్తులను చూస్తాం, నాయకులను చూస్తాం, కానీ అతను చాలా స్పిరిచువాలిటీ కానీ అతను చాలా కొటేషన్స్ కానీ ఎస్పెషల్గా యూత్ మీద ప్రభావం చూపిస్తాయి. ఎందుకంటే ఎన్నో విషయాల్లో కూడా మన ఇండియాకి సంబంధించి చికాగో సదస్సు అని ఒకటి జరిగింది. ఆ జరిగే టైంలో కూడా ఈయన ఎక్కడో నార్త్ వెస్టర్న్స్ వెస్టర్న్ ఇండియా దేశాలకి వెళ్ళి మన యొక్క సంస్కృతిని, మన యొక్క విధానాన్ని తెలిపిన ఏకైక వ్యక్తి వివేక్ స్వామి వివేకానంద గారు. అలాంటి పేరు పెట్టుకొని చక్కగా ఏదో ఫౌండేషన్ పెట్టి ఏ విధంగా మంచిగా సేవా కార్యక్రమాలు చేయడం, అదేవిధంగా మమ్మల్ని పిలవడం అందరికీ కూడా మంచిగా బాగుంది. మీరు కూడా స్టూడెంట్స్ కూడా ముఖ్యంగా డిసిప్లిన్ అనేది అలవాటు చేసుకోండి. చిన్నప్పటి నుంచి ఒక మెయిన్ ఏంటంటే అందరూ ఎదుగుతున్నారు ఎదుగుతున్నారు కానీ ఎవరు కూడా రెస్పెక్ట్ అనేది లేకపోతున్నారు. పిల్లల్లో కూడా చాలా మందికి చాలా క్యాజువల్గా ఉంటున్నారు, లేకపోతే వాళ్ళ మీద తల్లిదండ్రులు గౌరవించకపోవడం కానీ ఇప్పుడున్న సమాజంలో ఎక్కువ చూసింది అదే, తల్లిదండ్రులు గౌరవించట్లేదు, స్టూడెంట్స్ని స్కూ మళ్ళీ టీచర్స్ని గౌరవించకపోవడం కానీ, అంటే జనరల్గా చదువుతున్నారు తప్ప విలువలు అనేవి అయితే మాత్రం ఎక్కడా కనబడట్లేదు. ఎందుకంటే అబ్జర్వ్ చేస్తున్నాం, ఎందుకంటే టీచర్ల మీదే కంప్లైంట్ ఇచ్చే స్టేజ్లకు వచ్చినాయి. ఎందుకంటే మేము స్టేషన్లో చూసినా అన్నీ అలాగే ఉన్నాయి. దయచేసి పిల్లలు కూడా ముందు నుంచే గుర్తుపెట్టుకోండి, మనల్ని మనం ఒక వ్యక్తిని గౌరవించినప్పుడే ఎదుటి వ్యక్తి అనేది మనల్ని గౌరవిస్తాడు. అప్పుడే సమాజం అనేది చాలా ఆనందంగా ఉంటుంది. అంతేగాని మనం ఆ విలువలు అనేవి నేర్చుకోకపోతే మనం ఎంత చదువుకున్నా కూడా విలువ లేకుండా పోతుంది. అవునా కదా? ఇప్పటికీ కూడా మేము ఎంత ఓపికగా ఉంటామంటే కారణం ఏంటంటే ఆ విలువలు అనేవి మాస్టర్లు అంటే కొంత కొంతమంది టీచర్లు చెప్పేవి దాన్ని ఫాలో అవడం వల్ల ఈ స్థాయికి ఎదుగుతాం. లేకపోతే అవే లేకపోతే ఎవడు గౌరవించడు కదా. అదేవిధంగా మీ సార్ ఎంత మంచి ఫౌండేషన్ పెట్టి ఒక ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఎంతో డిసిప్లిన్ బట్టే కదా ఇది వస్తుంది. ఎంతో ఇష్టంతో ఒక సేవ చేయాలనే విధానంతో ఒక వాళ్ళని కొంతమందిని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను ఇలా చేయాలి, సమాజానికి ఇలా సేవ చేయాలని చేయడం అనే ఆలోచన వచ్చింది ఆయనకు. వచ్చిందని దాన్ని ఒక డిసిప్లిన్ పద్ధతిలో ఇలా పన్నెండు సంవత్సరాలుగా కంటిన్యూగా చేయడం వల్ల ఈ స్థాయిలో ఉంటుంది. ఇంకా మంచి మంచి స్థాయికి ఎదగాలని, ఇంకా మంచిగా దీన్ని కూడా మంచి విధంగా గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.